ఎందుకు నేను ఈ అంశాన్ని ప్రతి ఒక్కరికి చెప్పే ప్రయత్నం చేస్తున్నా అంటే ఒక్కసారి చూడుర్రి. జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఉత్తంగ తరంగమై ఉద్యమించినం, సుదీర్ఘ పోరాటాన్ని విజయతీరం చేర్చినం. ఆరు దశాబ్దాల దోపిడీ వి వివక్షలపై అలుపెరగని సమరం గులాబీ బావుట నీడలో కేసీఆర్ నాయకత్వమే చుక్కానిగా గమ్యాన్ని ముద్దాడిన ఉద్విగ్న సమయం. బీఆర్ఎస్ సమర్థ పరిపాలనలో తెలంగాణ ఉద్యమను ఉద్యమ తెలంగాణను ఉజ్వల తెలంగాణగా రూపుదిద్దిన ప్రగతి ప్రస్థానం. జోహార్ తెలంగాణ అమర వీరులకు. మీ స్మృతి మాకు నిత్య స్ఫూర్తి, మీ కీర్తి తరతరాలకు తరగని దీప్తి, మీ త్యాగం మహోన్నతం, మీ స్మరణ చైతన్య జ్వలనం, మీ ఆశయాల సాధనే మా లక్ష్యం, సకల జనుల సౌభాగ్యమే మా గమ్యం. తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో ఉద్విగ్నమైన భాగస్వాములైన కార్మికులు, కర్షకులు, ఉద్యోగాలు ఉద్యోగులు, మేధావులు, కవులు, కళాకారులు, జర్నలిస్టులు, విద్యార్థులు, మహిళలు, యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ దశాబ్ది ఉత్సవ శుభాకాంక్షలు. నేనెట్లా చెప్తా అంటే యావత్తు తెలంగాణ సమాజం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలంగాణ దశాబ్ది ఉత్సవ శుభాకాంక్షలు అని చెప్తా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు, ప్రతి ఇంటి నుండి, ప్రతి గడప నుండి ప్రతి ఒక్కరూ కూడా వచ్చిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ అమరవీరులకు నివాళులర్పిస్తూ గన్ పార్క్ అమరవీరుల స్తూపం నుంచి ట్యాంక్ బండ్ అమరజ్యోతి వరకు కొవ్వొత్తుల ర్యాలీ ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాద్ శనివారం సాయంత్రం ఏడు గంటలకు ఈ కార్యక్రమం ఉంటది. కాబట్టి ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా రండి, ఖచ్చితంగా పోరాట స్ఫూర్తిని తెలియచేయండి. ఆనాడు జైళ్లలో ఖైదీలుగా బందీలైపోయాం ఈ ప్రత్యేక రాష్ట్రం కోసం. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రత్యేక రాష్ట్రం కోసం ఒక జనరేషన్ పూర్తిగా తమ భవిష్యత్తును కోల్పోయింది. ఇప్పటికైనా ఆలోచించు ఓ తెలంగాణ యువత, ఇప్పటికీ నువ్వు ఆలోచించాలి. మనమన్న గుర్తు చేసుకున్నాం, మన తోటి ఉద్యమకారులు ఇక లేరు అనే విషయం మనందరికీ తెలుసు. పన్నెండు వందల నుంచి నైన్టీన్ సిక్స్టీ నైన్ దాదాపుగా అప్పుడు ఆరు వందల మంది, దాదాపుగా రెండు రెండు వేల పైచిలకు కూడా రెండు వేల వరకు కూడా తెలంగాణ ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించిన వారందరికీ కోసం మనం అందరం కూడా నివాళులు అర్పిద్దాం. అందరూ కూడా ఖచ్చితంగా రారియాల. గన్ పార్క్ అమరవీరుల స్తూపం నుంచి ట్యాంక్ బండ్ వరకు ఆ కొవ్వొత్తుల ర్యాలీ ఉంటది.